ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మన జీవితంలో కొన్నిసార్లు సమస్యలు పర్వతాల కంటే ఎత్తుగా అనిపిస్తాయి. ఆలోచనలు, భయాలు, ఒత్తిడి మన హృదయాన్ని ఎంతగానో చిదిమేస్తుందండి. మన మనసుకి ఒకే మాట వినిపిస్తూ ఉంది, ఈ సమస్య నేను ఎలా దాటుతాను, ఇది చాలా పెద్ద సమస్య. కానీ దేవుడికి అన్నీ సాధ్యమేనండి. వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, సమస్య ఎత్తును చూడొద్దు, నా శక్తిని చూడమని చెప్పి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. మన సమస్య వైపు కాకుండా మన తండ్రి అయిన యేసయ్య వైపు చూసినట్లయితే మన సమస్య అంతా కూడా కరిగిపోయేదానిలాగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పరిచర్లో మీరు కూడా పాలుభాగస్తులవ్వండి. కీర్తనలు 121:1-2 చూసినట్లయితే, నేను పర్వతముల వైపు నా కన్నులు ఎత్తి చూచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పి మనం చూసినట్లయితే, మనము సమస్యను ఎక్కడి నుండి ఈ సమస్య వచ్చినా మనం సహాయం ఎవరి కోసం చూస్తామండి? దేవుని కోసం. సమస్యలు పర్వతాల్లో ఉన్న సహాయం పైనుండి వస్తుంది. మనం భయపడకుండా దేవుని కోసం ఆయన సన్నిధిలో ప్రార్థించినట్లయితే మన సమస్యలన్నీ కూడా తొలగిపోయే విధంగా ఉంటాయి. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదండి. సమస్తమును సాధ్యమే. మనలో చాలాసార్లు దిగులు పడుతూ ఉంటాం, ఇది సాధ్యమా, ఇది ఇలా జరుగుతుందా లేదా అని. నీ యొద్ద అన్నీ సాధ్యమవుతాయని మత్తయి సువార్త 19:26 వచనంలో చూడొచ్చు. దేవుడు మాట్లాడితే పర్వతం కూడా ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళమంటే వెళ్తుందండి. అంత శక్తివంతుడు మన దేవాతి దేవుడు. సమస్యను చూసినప్పుడు భయం వస్తుంది, కానీ దేవుణ్ణి చూసినప్పుడు మనకి ధైర్యం వస్తుందండి. మనిషి చూపు సమస్యపై ఉంటే అతని విశ్వాసం బలహీనపడుతూ ఉంటుంది. కానీ మనం ఏం చేయాలి? సమస్య వచ్చినప్పుడు మనం దేవుని వైపు చూడాలి. చిన్న సమస్య కూడా పెద్ద సమస్యగా కనిపిస్తూ ఉంటుంది. కానీ మనం దేవుని వైపు చూసినప్పుడు మరి ఆ సమస్య చిన్నదవుతుంది, నువ్వు బలవంతుడిగా మార్చబడతారండి. మరి పేతురు గారిని మనం చూసినట్లయితే మత్తయి సువార్త 14వ వచనంలో నీళ్ల మీద నడుస్తానని చెప్పి మన తండ్రితో పాటు నీళ్ల మీద నడుస్తానికి మరి వెళ్తానని చెప్పి వెళ్తాడు. తుఫాన్లు కూడా యేసును చూస్తున్నంతసేపు నిలబడతాడు. తుఫాను వైపు చూసిన వెంటనే ఏం చేస్తాడండి? భయం అతనిలో వచ్చేస్తుంది. అతను ఏం చేస్తాడు? నీట మునగడం మొదలైపోతుంది. మనం కూడా ఈ లోకంలో సమస్యలు అనే వాటిని మన చుట్టూ ఉన్నప్పుడు వాటిని చూసినప్పుడు మనం ఏమైపోతాం? భయపడిపోతాం. సమస్య చూసినప్పుడు భయం చెందక మరి యేసు వైపు చూస్తే విజయాన్ని చేకూరుతాం. మరలా తండ్రి వైపు చూసి మరలా ప్రభువా నన్ను రక్షించమని కేకవేయగానే తండ్రి మళ్ళా రక్షించి ఉన్నాడు. మన యొక్క శక్తి సమస్యను దాటించదండి. దేవుని శక్తి పర్వతాలను కన్నా ఎత్తైనదిగా ఉంటుంది. ఆయన శక్తి సమస్తమును సాధ్యపరిచే విధంగా ఉంటుంది.
మనం బలము చేత కానీ శక్తి చేత కాదండి, దేవుని ఆత్మ చేత మనం బలపడుతూ ఉంటామని జెకర్యా గ్రంథం 4వ అధ్యాయంలో మనం చూడొచ్చు. మరి దావీదు గారిని చూసినట్లయితే అందరూ కూడా మరి గొల్యాతును చంపాలని అనుకున్నప్పుడు ఏమవుతుంది? గొల్యాతు శక్తివంతుడు అనిపించాడు. కానీ దావీదు మాత్రం గొలియాతు దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని శక్తిని మాత్రమే చూశాడు. నా తండ్రి శక్తివంతుడు, నాకు తోడుగా ఉన్నాడు, నేను కాదు చేసేది యుద్ధం గొలియాతుతో, నా తండ్రి అయినా యేసే అనుకున్నాడు. కాబట్టి దావీదు తోడుగా మరి తండ్రి యుద్ధం చేసి దావీదును గెలిచే విధంగా చేసి ఉన్నాడు. సమస్య ఏమైందని చివరికి నేలకు ఒరిగిపోయింది. మన సమస్యలు కూడా మన తండ్రి మనకు తోడుగా ఉంటే ప్రతి సమస్యను కూడా జయించే వారిగా ఉంటాం. నీకు అసాధ్యం అనిపించే చోటే దేవుడు అద్భుతాలు చేస్తాడండి. మరి ఎర్ర సముద్రమును మరి దేవుడు రెండు పాయలుగా చేశాడు. అక్కడ మోషే గారు ఇజ్రాయేల్ ప్రజలను తీసుకుని వెళ్ళుచున్నప్పుడు అక్కడ అసాధ్యమైనది. వెనక చూస్తే ఫరో రథమును, ముందు చూస్తే సముద్రము. ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో మరి దేవుడు ఏం చేశాడండి? మోషే గారిని అక్కడ సైన్యమును, ఆ వెనక నుండి వస్తూ ఉన్న సైన్యమును మరి దేవుడు అక్కడే మరి అక్కడ నీట మునిగేలాగా చేశాడు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసేసాడు. మరి ఆరిన నేల మీద ఇజ్రాయేల్ ప్రజలందరినీ నడిపించారు. దేవునికి సమస్తము సాధ్యమేనండి. అక్కడ మార్గాన్ని చూపించగలడు. ఎక్కడైతే మనకు త్రోవ లేదో, మార్గము లేదో అనుకున్న ప్రదేశంలోనే దేవుడు మనకి మార్గాన్ని చూపించగలిగిన దేవాతి దేవుడు. అది మన వల్ల కాదండి, దేవునికి సమస్తమును సాధ్యమే. కనుక మరి దేవుడు చేసిన అసాధ్యమైనటువంటి కార్యాలను సుసాధ్యము చేసిన దేవాతి దేవుడు, ఆనాడు మోషే గారికి తోడుగా ఉన్నట్టు దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడని నమ్మి విశ్వసించాలండి. అదే రీతిగా మన దగ్గర విశ్వాసం ఉంటే దేవుని శక్తి మనకి పనిచేస్తూ ఉంటుంది. మరి యేసు ఏమన్నారండి? మీలో ఆవగింజంత విశ్వాసం ఉన్నా ఈ పర్వతాన్ని కదిలించమన్నప్పుడు కదులుతుంది అని చెప్పి చెప్తారు. మనలో కొద్దిగా ఆవగింజంత విశ్వాసం మనలో ఉండాలండి. విశ్వాసాన్ని కోల్పోకూడదు. మరి యెహోషువ గారు యెరికో గోడను కూల్చడానికి ఏం చేశారు? విశ్వాసం మాత్రం ఉంచారు. దేవుని స్తుతించారు, ఆరాధించారు. సమస్య దానంతట అదే తొలగిపోయిందండి. మరి యెరికో గోడ కూలిపోయింది. మరి దేవుడు అక్కడ సమస్యను చూసి అమ్మో ఎంత పెద్ద సమస్యని ఎలా దాటాలి అని చెప్పి విశ్వాసాన్ని కోల్పోతే యెహోషువ గారు ఆ గోడను కూలటం అనేది చూడగలుగుతారా? సమస్యని జయించేవారా అండి? జయించేవారు కాదు. కనుక మనం కూడా సమస్య రాగానే విశ్వాసంలో కోల్పోక దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని నిలుపుకున్నట్లయితే యెహోషువ గారితో ఉన్నట్టు దేవాతి దేవును యెరికో లాంటి సమస్యలు మన ముందు ఎన్నొచ్చినా ఆ సమస్యను జయించే విధంగా మన తండ్రి చేస్తాడు. కొన్ని సమస్యలు బాధ పెట్టేవిగా ఉంటాయి. కొన్ని సమస్యలు విశ్వాసాన్ని మరి పడగొట్టేసే విధంగా ఉంటాయి. మన శత్రువుల నుంచి కొన్నిసార్లు మరి దేవుడు కొన్నిసార్లు మన జీవితాల్లో సమస్యను అనుమతిస్తాడంటండి. అంతే, ఆ సమస్య వచ్చేసింది, నాకే వచ్చేసింది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని శక్తిని కనపరచడానికి మాత్రమే ఆ సమస్య మనకు వస్తుందండి.
మరి దానియేలు గారిని చూసినట్లయితే మరి సింహాల బోనులో దానియేలు గారిని వేయడానికి దేవుడు అనుమతించాడు. కానీ దేవుని శక్తి మరింత పెద్దది. సింహాల నోళ్లను ఏం చేశాడండి? మూసివేశాడు. కొన్నిసార్లు దేవుడు సమస్యను తొలగించడండి, కానీ ఆ సమస్య మధ్యలో ఉండి నిన్ను కాపాడతాడు. సమస్య వచ్చింది, నన్ను దేవుడు తప్పించలేదు అనుకుంటాం, కానీ మన మధ్యనే ఉంటాడు మన తండ్రి దాన్ని తప్పించటానికి. అలాగే ఈరోజు మీకు ఏ సమస్య ఉన్నా ఒక మాట, దేవుడు సమస్య ఎత్తును చూడొద్దు, కానీ దేవుని శక్తిని చూడండి. మన దేవుని శక్తిని చూసినట్లయితే మన సమస్యలన్నింటినీ కూడా దేవుడు తీసివేయగలడు. మన హృదయంతో దేవునికి ఇచ్చేయాలండి. దేవుణ్ణి మరింతగా మరి రోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒక చిన్న నిర్ణయం తీసుకోండి. నీ కన్నీళ్ల సమస్య, నీ యొక్క శక్తిని అంతటిని కూడా దేవుని దగ్గర పెట్టినట్లయితే దేవుని దగ్గర నుంచి కార్యాన్ని మనం చూడగలుగుతాం. అసాధ్యమైనటువంటి కార్యాన్ని సాధ్యం చేయగలిగిన దేవాతి దేవుడు. ఆయన శక్తిని చూడండి అండి. అప్పుడు మన జీవితంలో కూడా అద్భుతాలను, అనేక ఆశ్చర్యకార్యములను చూడగలుగుతాం. మనందరము కూడా ఈరోజు మరి ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క శక్తి గొప్పది కనుక మరి మన యొక్క సమస్యను చూసి భయపడక దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉందామండి. అందరము కలిసి ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. సమస్యను చూసి భయపడవద్దు, కానీ దేవుని శక్తిని చూడమని చెప్పి మాలో ధైర్యాన్ని నింపిన దేవాతి దేవుడు. ఏ బిడ్డలకు ఎలాంటి పిరికితల ఆత్మ ఆవరించి ఉన్నదో ఆ పిరికితల ఆత్మను తీసివేసి ధైర్యాన్ని నింపమని కోరుచున్నాము నా తండ్రి. మాలో ఉన్న ప్రతి పిరికితల ఆత్మను తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. నువ్వు గొప్ప దేవుడు నా తండ్రి. అలనాడు ప్రభా యెహోషువ గారికి తోడుగున్నటువంటి దేవాతి దేవుడు, దానియేలు గారికి తోడుగా ఉన్నటువంటి దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. సమస్య రాగానే భయం మాలో ఆవరించుకున్నట్లు ప్రభా, పేతురు గారైతే నా తండ్రి మొదటగా విశ్వాసం ఉంచి నీటి మీద నడిచి ఉన్నారు. కానీ నాయన ఆ పెనుగాలు తుఫాను గాలులకు నా తండ్రి భయము ఆవరించినప్పుడు మునకదాగారు ప్రభా నీటిలో. మేము కూడా సమస్య రాగానే ప్రభా మమ్మల్ని భయం ఆవరించి మేము కూడా నా తండ్రి అలాగే కృంగిపోయిన స్థితిలో ఉంటున్నామేమో, మమ్మల్ని లేవనెత్తమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. సమస్య రాగ వచ్చినప్పుడు ప్రభా అది అనుమతిస్తానన్నావు, కానీ ఆ సమస్యలో కూడా మీరు మా మధ్య ఉంటానన్నారు. నాడు దానియేలు గారి మధ్య మీరు ఉన్నారయ్యా. సింహాల నోళ్లను మూయించో నీ నామానికి ఘనత తెచ్చి విధముగా నువ్వు సహాయం చేసిన దేవుడు. మాకు సమస్య రాగానే సమస్య అనుమతించినప్పుడు ఆ సమస్యతో మీరు నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చేసి ఇజ్రాయెల్ ప్రజలు నడిపించిన దేవాతి దేవుడు. మా మార్గాలు మూసుకుపోయినాయి అనుకున్నప్పుడు మార్గాలు తెరిచి నాయన మమ్మలను నడిపించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో. ఈరోజు విశ్వాసంలో కోల్పోక నా తండ్రి నాయన నీ సన్నిధిలో మమ్మల్ని మేము బలపరుచుకుంటకు నేను ఈ యొక్క వాక్యమును మాకు నా తండ్రి మాట్లాడి ఉన్నారు. మా ప్రియ బిడ్డల జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయో మాకు తెలీదు. ప్రతి సమస్య నుంచి విడుదలనిచ్చి ఆరోగ్యాన్ని నెమ్మదిని అనుగ్రహించండి. ప్రతి ఒక్క శోధనను తప్పించండి నాయన. మా ముందు కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. సంవత్సరాలు గతించిపోతున్నాయి, కానీ మా హృదయంలో మార్పు రావట్లేదేమో ప్రభా. మా హృదయంలో మార్పును నా తండ్రి ఇచ్చి నిన్ను ఆహ్వానించి బిడ్డలుగా ఉండే కృపను దయచేసి ఈ రోజంతా నీ కృపాక్షేమమును మా ప్రియ బిడ్డల చుట్టూ మా చుట్టూ ఉండునాగున ఈ వాగ్దానాన్ని మా జీవితంలో నా తండ్రి ఫలించి అభివృద్ధి చెందులాగున మీరే సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.